మా అమ్మ ఈరోజు నిన్న వచ్చి చెప్పింది నాకు అంటే చిన్నప్పటి నుంచి చెప్పేది బట్ నేను ఈ మధ్యనే ఇక్కడికి వచ్చాను ఇప్పుడే ఎస్టర్డే వచ్చాను అంటే మీకు ఎట్లా నుంచి నాకు మెమరీ ఉండేది అంటే అందుకు జ్ఞాపకాలు ఉండేవి పోని జన్మలు ఉన్నాయి కాబట్టే కదా ఇవన్నీ నాగరాణి కొన్ని దైవకాలం చెప్పకూడదండి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఇంకొకటి కానీ ప్రళయం కాదు ఇంకొకటి వచ్చేసి ఆ టెంపుల్ అంటే విజయనగరంలో ఉన్న టెంపుల్ ఇంకా చాలా ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి మీకు చెప్పకూడదు ఇప్పుడైతే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాం పక్క ముట్టే నాగబంధం ఉందనిపి అంటున్నారు నాగబంధం విప్పే పద్ధతి ఏంటి అక్కడ విప్పే పద్ధతి మాకు తెలుసు కానీ మీకు చెప్పకూడదు ఇంకా కొంతమంది వచ్చే వాళ్ళు ఉన్నారు వచ్చిన తర్వాత ఇంకో ఇద్దరం ఇంకొక ఎవరు వచ్చారు ఏంటి ఎంతోమంది సిద్ధులు వచ్చారు అఘోరాలు వచ్చారు నాగసాధువులు వచ్చారు పీఠాధిపతులు వచ్చారు వేద పండితులు వచ్చారు కానీ వాళ్ళు ఓపెన్ చేయలేదు మీరు ఎలా ఓపెన్ చేస్తారనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది కానీ అసలు మా అది ఇదే కాదు మా ఇష్టర్ ఇదే కాదు మేము ఏదో సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసుకునేవాడిని కానీ అనుకోకుండా రెండు వేల పద్నాలుగులో మాకు శ్రీవారి దర్శనమిచ్చారు అనంత పద్మనాభ స్వామి దేనికి ఏమిటి అన్నప్పుడు నాకు కొన్ని సూచనలు చూపించారు దానికి అన్ని వదిలేసి నేను సినీ ఫీల్డ్లో ఉండేవాడిని అది కూడా వదిలేసి బాబా గారు కనపడగానే వచ్చి ధ్యానంలో కూర్చున్నా శ్రీవారు కనిపిస్తూనే ఉన్నారు ఆరోగ్యది తలుపు తెరవకపోతే ప్రళయం వస్తుందని చెప్తున్నాడు ఆయన అనేక రకాలుగా మేము చెప్పింది చెప్పినట్టు జరిగింది మేము కాలజ్ఞానం కూడా రాస్తాం ఇంతకుముందు ఎన్నో చెప్పాను బుక్స్ ఉన్నాయి నేను రాసిన కాలజ్ఞానం అనే మన మన అంటే మన ప్రపంచంలోనే దేవాలయాలన్నీ అన్న నేను మూతబడి నేను చెప్పిన ఒక నెల రోజుల కరోనా ద్వారా మూతపడిపోయినాయి మళ్ళీ ఒక వింత వ్యాధి వ్యాపించి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది ప్రపంచం కూడా జనాన్ని బయటికి రానికుండా బంధించబడతారు ఇంట్లోనే అన్న అది కూడా జరిగింది వర్షాలు వస్తున్నాయి వర్షాలు పోతున్నాయి ఇవన్నీ చెప్పగలుగుతున్నాయి ఏ ప్రాంతం మునిగిపోతుంది ఫస్ట్ కేరళ మునిగిపోతుంది అంటే వేరే వాళ్ళని లాల్పురంలో రామాంజనేయులు రాముగారు ఉన్నారు వాళ్ళని పిలిచి నా దగ్గర మీడియాను పంపించండి నేను అన్న కానీ వాళ్ళు ఏమన్నారు పిచ్చోడి కింద లా కేసారు ఏమన్నా కేరళ మునిగిపోవడం ఏం నువ్వు మీరు చెప్పడం ఏందని నేను చెప్పిన రెండు నెలలకు మునిగిపోయింది అప్పుడు వాళ్ళు నా దగ్గరికి వచ్చారు తర్వాత ఎవరు చెప్పలేదు గుంటూరులోనే నా చుట్టూ తిరిగే వాళ్ళకి నేను చెప్తాను నా చుట్టూరున్నోళ్ళే నా ప్రపంచం ఆ ప్రపంచం నేను మీడియా కాడికి రావాలంటే అది నేను దాన్ని నేను చెప్పుకున్నట్టు ఉంటుంది నా డబ్బా నేను కొట్టుకున్నట్టు కాదు అది దేవుడి ద్వారా తెలియబడతానని నేను బయటికి రాకుండా ఆగాను బాంబ బాంబే మునిగిపోతుందన్న బాంబే మునిగిపోతుంది మునిగిపోయింది మరణాలు చెప్తున్నా అన్నీ చెప్తున్నా నాగబంధం అనేది అది నాగబంధం దేనికి సంబంధించింది ఎవరు వేశారు ఆ నాగబంధం వేసింది చైనీయులు చైనీయులు ఆ నాగబంధం ఎలా వేసారు అన్నది ఇంతవరకు అర్థం కాలేదు అందరు గరుడబంధం గరుడబంధం అంటున్నారు నాగబంధం నాగబంధమే గరుడ మంత్రం చదివితే ఓపెన్ అయిద్దంటున్నారు అంటున్నారు గరుడ మంత్రం చదివితే ఓపెన్ కాదు పంచభూతాల శక్తిని ఆహ్వానం చేసి దాన్ని తెరవగలగాలి కానీ లోపల వచ్చేది నీటి శబ్దాలు అది తీస్తే ప్రపంచం ప్రళయం వచ్చి మునిగిపోతుంది అంటున్నారు కానీ కాదు దాంట్లో ఉన్నది పంచభూతాల శక్తి ఉంది గాలి నీరు ఆకాశము నిప్పు ఇవే వాటి శబ్దాలే వినిపిస్తున్నాయి మనకు అది ఈ తెరిచిన గదుల కంటే విలువలేని కట్టలేని సంపద ఉంది దాంట్లో ప్రపంచంలో ఉంది అదొకటే కాదు శ్రీరంగపట్నం శ్రీరంగనాథుడు ఉన్న ఏరియాలో ఆడ ఉంది తర్వాత ఒరిస్సా స్వామి రెండో గది దాంట్లో కూడా వీడియో కట్టలేని సంపద ఉంది కానీ చాలామంది దోచుకోపోయినారు కానీ అది లెక్కింపు జరిగినాక తెలుస్తుంది అది వాడేదానికి విధానంగా లేదు లోక కళ్యాణార్థం దేనికైతే అది పెట్టినరో ట్రాకన్ కోర్ మహారాజులు దానికి సంబంధించి ఉన్నోడు దైవ సంకల్పమున్నోడు దాన్ని తెలుస్తాడని లిఖించబడింది ఆ లిఖనం ప్రకారం మేము చేసేది అసలు నేను దేవాలయం కట్టేయడం మీద అక్కడ శివాలయం బాబా ఇక్కడ అమ్మవారు నా దగ్గర మీకున్న అర్హత ఏంటి నాకున్న అర్హత మేధావులు పరీక్షించాల మేధావులు నన్ను పరీక్షించాలి ఏదైనా చెప్పగలుగు చూస్తున్నానంటే అదంతా దైవ నిర్ణయం అనంత లోకాల గజపతి పద్మనాభుడు వెంకటేశ్వర స్వామి వీళ్ళు వాళ్ళు నడిపిస్తున్నారు వాళ్ళ నడక ప్రకారమే నేను నడుస్తున్నా కాబట్టి ఇంత ప్రళయం సృష్టించబడింది కానీ ఆ సమయం టయానికి మొత్తం స్ప్రెడ్ అవుతుంది వాళ్ళు చెప్పిన విధంగానే నేను పాదయాత్ర కూడా చేస్తున్నా అంటే పద్మనాభ ఫస్ట్ ఇక్కడ నుంచి వీరబ్రహ్మేంద్ర మఠం రవ్వలకొండ మహానంది శ్రీ ఓంకారం బనగానపల్లి యాగంటి అంటే మీకు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆయన యొక్క ప్రభావం మీద ఉందా మా మీద ప్రభావం అంటే అతనే మాకు చూపిస్తున్నాడైన నమ్మకం మాలో ఉంది మేము ఉన్నావాడని నమ్ముతున్నాం వీరబ్రహ్మేణ స్వామి ఇప్పుడు ఈ అమ్మాయి వస్తుందని నేను ఆరు నెలల క్రితమే చెప్పాను ఎక్కడి నుంచి ఒక రాయలసీమ నుంచి వస్తుందని మా శిష్యుడికి చెప్పాను ఈ అమ్మాయి ఒక అమ్మాయి దైవానికి సంబంధించిన పద్మనాభ స్వామి టెంపుల్ తెరవడానికి ఇక్కడ కలవడానికి అమ్మాయి వస్తుంది అన్నట్టు తెలిసింది తర్వాత ఆ అమ్మాయిని చూశాను మీడియాలో చూసిన తర్వాత యూట్యూబర్లో ఆ అమ్మాయిని పిలిపించడానికి పదిహేను రోజులు కష్టపడ్డాను కష్టపడి ఆ అమ్మాయిని తెలుసుకొని నేను మాట్లాడాను మాట్లాడిన తర్వాత ముందు మా శిష్యురాలు మాట్లాడింది తర్వాత మా గురువు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడాను మాట్లాడినప్పుడు ఆ అమ్మాయికి జరిగే విధానం ఆ అమ్మాయి ఏంటి ఆ అమ్మాయికి ఏమేమి జరుగుతుంది ఆ అమ్మాయిది కరెక్టా కదా మొత్తం చెప్పేసిన తర్వాత ఆ అమ్మాయి ఓకే వస్తాను మీరు చెప్పినవి మొత్తం కరెక్టేనని ఈ అమ్మాయి ఇప్పుడు చెప్పింది ఏం పేరు ఈ అమ్మాయి పేరు భవిత భవిత నమ్మబట్టే ఇక్కడికి వచ్చింది నమ్మబట్టే మొత్తం రియాలిటీ షో చూపించారు అమ్మ కూడా నాగమ్మ వస్తుంది వస్తుంది గంగమ్మ వస్తున్నారు పాలమ్మ కట్టేసినారని కట్టలేసినారని గత రెండేళ్ళ మూడేళ్ళకే చెప్తున్నారు ఒంట్లోకి రావట్లేదు అది కూడా రాత్రి తీశాను నాట్యం ఆడిపించాను ఇప్పుడు చూడండి మీరు చేస్తాను నాకేందంటే ఇది స్వయంభో నేను నేర్చుకున్న విద్య కాదు నాకు గురువే లేడు నేను గురువునే కాదు వాళ్ళు ఒక భక్తుడిని ఆ టెంపుల్ గది తెరవడానికి సంకల్పం ప్రకారం నిర్ణయించబడ్డ ప్రకారం నేను నడుస్తున్నా కానీ కొందరు అనుకోవచ్చు దానికి మేధావులు పీఠాధిపతులు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు మేము మాకు వేదాలు రావు మంత్రాలు రావు ఏం రావు ఓన్లీ ధ్యానం భోజనం లేకుండా ధ్యానం చేస్తాం దేన్నైనా చూడగలుగుతాం క్షణంలో అలాంటి చేపట్టి వచ్చిన వాళ్ళు బాగలేని వాళ్ళు వస్తుంటారు వాళ్ళకు చూస్తుంటా దయాలు పెట్టిన వాళ్ళకి చూస్తుంటా శాతపడేనోళ్ళకు వాళ్ళకు హోమాలు జరుగుతుంటాయి వాళ్ళకి మంచి జరిగితే ఇంతమంది వచ్చారు ఎక్కడెక్కడి నుంచో ఎక్కువ తెలంగాణ తెలంగాణ నుంచి వస్తారు నా దగ్గరికి ఇక్కడ మొత్తం ఇరవై ఎనిమిది చర్చలు ఉన్నాయి ఇక్కడ వాళ్ళు ఎవరు రారు ఏదో వస్తారా వెళ్ళిపోతారో అంతవరకే కానీ బయటి జనమే నా దగ్గరికి వస్తారు వాళ్ళు నమ్మేనా దగ్గర వస్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా హైదరాబాద్ వాళ్ళే ఏం జరిగింది అనేది ఏం అనేది వచ్చిన జనాన్ని అడిగి మీరు తెలుసుకోండి ఖచ్చితంగా ఆ భవిత అనంత పద్మనాభ స్వామి కేరళకు సంబంధించిన ఆరోగ్యది తరపు తెరవడానికే ఇక్కడికి వచ్చింది అది దైవం పిలిపించింది శివాజ్ఞ లేని సేమైన కొట్టదంట ఆ శివుడు ఆజ్ఞ ప్రకారం ఇక్కడికి వచ్చింది కాబట్టి ఈ రోజు నుంచి మొదలైంది ఇంకా ఆ అమ్మాయి విధానం మొత్తం తెరిచే విధానం టైం ఉంది కొంచెం ఆ టైం ప్రకారం ఆ అమ్మాయి శక్తిని పొందాలా ఆ అమ్మాయి చెప్పినట్టు గత జన్మ అన్నది ఉంది ఫస్ట్ గత జన్మ నాకు తెలిసినంతవరకు అందరు మూడు అన్నారు అమ్మాయిది నాలుగో జన్మ ఫస్ట్ జన్మ వచ్చి నాగ జన్మ రెండో జన్మ కోయ జన్మ మూడో జన్మ రాజు జన్మ ఇప్పుడు వచ్చి మానవ జన్మ ఈ నాలుగులోంచి దాటుకొని రావాలి కదా ఆ అమ్మాయి పోయిన పూర్వ శక్తుల నుంచి రావాలా కానీ ఒక కోసం ఆ అమ్మాయిని చంపబడ్డారు ఆ చంపబడ్డ శక్తిని మళ్ళీ తిరిగి పొందడానికి అమ్మాయి అన్వేషిస్తుంది అందుకే ప్రతి పౌర్ణానికి అమ్మాయికి శరీరం మారుతుంది ఖచ్చితంగా మారుతుంది ఆమెదే కాదు నా శరీరము మారుతుంది ఆ అమ్మాయికి పొలుసులు వస్తాయి నాకేమో దద్దులు వస్తాయి మొత్తం బాదం కాయ టైపులో ఈ మొత్తం పయనించి కిందకి వాటిని తట్టుకోగలిగి చేయగలుగుతున్నాం ఈరోజు అదంతా దైవం అంటుంది మరి మీరు కూడా ఈ దైవ మార్గం నడవాల హిందూ ధర్మ ప్రకారం ఆ సంపద తీసి పేద ప్రజలకు ఉపయోగించాలా పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు ముసలి కుంటి వాళ్లకు గుడ్డి వాళ్ళకు అనాథ పిల్లలకు వీళ్ళందరికీ హార్ట్ పేషెంట్లు ఉంటారు అనాథ పిల్లలు బ్రెయిన్ పేషెంట్లు వాళ్ళందరికీ ఉపయోగించాలగా ఏం చేసుకుంటారు ఆ డబ్బంతా అక్కడ మన దేశంలోనే ఇంత డబ్బు ఉంది పక్క దేశంలో పోయి అప్పు తెచ్చుకొని జనాన్ని హింసిస్తూ ఇంత రేట్లు పెంచుతున్నారు దానికి కారణం ఎవరు మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు ఈ పీఠాధిపతులు ఏం చేస్తున్నారు చిన్నజీఆర్ స్వామి ఉన్నాడు స్వరూపానంద్ ఉన్నాడు విజయేంద్ర సరస్వతి ఉన్నారు కారణజన్మే అవును కారణ జన్మే మోడీ మోడీ జన్మే తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా కారణ జన్మడే హిందూ మతం ప్రకారం వాళ్ళకు నిర్దేశించిన పనులు చేయడానికే వాళ్ళు ఈ నిర్ణీత ప్రదేశాల్లో ఉన్నాడు కానీ వరహాదేవిని ఆహ్వానం చేస్తాడు ఎవరు పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళిద్దరు కలిశారు కాబట్టి హిందూ మతం పైకి లేస్తుంది ఆ పద్మనాభ స్వామికి వీళ్ళిద్దరే మాకు రాజధారి రహదారి చూపిస్తారని మేము అనుకుంటున్నాం సెలవు మా ధర్మకర్త గారు అమ్మ మీ భవిత అమ్మ నాగరాణి అని పాప మీ పాప ఎట్లా తెలిసింది ఫస్ట్ తను నాగరాజు కూతురు అని పాప చిన్నప్పటి నుంచి చెప్పేదా ఆ సైన్స్ అంటే ఆ యొక్క లక్షణాలు ఎట్లా ఉన్నాయి ఏ విధంగా తొమ్మిది సంవత్సరాల నుంచి పాప చెప్పేది ఒక అడవిలోకి వెళ్ళాలి మా అమ్మ పిలుస్తుంది మా అమ్మ మా నాన్న ఉండరు అలా విగ్రహాలు తీయాలి అవే కాదు ఇంకా చాలా ఉన్నాయి ప్రజెంట్కి నేను వెళ్ళాలి నన్ను వదిలేసే అని చెప్పేది అట్లా మనం వదిలేయలేం కదా కాళ్ళ చేతులు కట్టేసుకున్న రోజులు కూడా నాకున్నాయి పాపను ఎక్కడికి పారిపోతుంది ఎక్కడికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అలా హాస్పిటల్ తిప్పాను అన్నీ చేశాను అన్ని స్కానింగ్ కానీ ఎంఆర్ఐ స్కానింగ్ కానీ సిటీ స్కానింగ్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ అన్ని రిపోర్ట్లు అంటే నార్మల్ వచ్చింది రీసెంట్గా పౌర్ణమి రోజు కూడా ల్యాబ్ టెస్ట్కి వెళ్ళింది పాప బ్లడ్ కానీ పాప స్కిన్ కానీ పౌర్ణమి రోజు ఊడిపోయే స్కిన్ ఉంటుంది కదా అది కూడా వెళ్ళింది నలభై ఐదు రోజులకు రిపోర్ట్ వస్తుంది ఇంకా ఇరవై రోజులు పడుతుంది రావడానికి అంటే స్కిన్ ఊడిపోవడం అనేది అంటే పుట్టినప్పటి నుంచి అప్పటి నుంచి లేదు పుట్టినప్పటి నుంచి లేదు పద్దెనిమిది సంవత్సరాలు పడ్డా నుంచి వంట మీదకి కుపీషంలోకి రావడము ఆ వచ్చినప్పుడు నొప్పి అనేది ఏడుస్తానైంది అట్లా రెండు మూడు సార్లు చూసాము ఏమో మార్పులు చెరుపులు అంటే ప్రకృతి వల్ల కావచ్చు స్కిన్ వంటి మీద కావచ్చు అని మేము అట్లా అనుకున్నాము అది ప్రతి పవనానికి వస్తుంది ప్రతి పవనానికి వస్తుంటే ఆమె జాతకం కూడా పంతులు గారికి చూపించడం జరిగింది వాళ్ళు కూడా కన్ఫామ్ చేశారు ఇంకా తను చెప్పిన గుడి ఎక్కడ ఉండేది మాకు తెలియలేదు రీసెంట్గా ఒక ఎయిట్ మంత్ అవుతుంది ఆ ఎయిట్ మంత్లో మనకు తెలిసిన ఇంకో గురువు గారు హైదరాబాద్లోనే ఉంటాడు ఆయన యాకిరెడ్డి అయిన పేరు ఆయన అనుకోకుండా విజయనగరం రావడం జరిగింది ఆయన వచ్చిన తర్వాత కాళికామాత టెంపుల్కి వెళ్ళారు పాప చెప్పిన ఆనవాళ్ళని ఆయనకు దృష్టికి తెలిసిపోయింది తెలిసిపోతే అక్కడి నుంచి నాకు ఫోన్ చేశాడు పాప చెప్పిన అన్ని ఆనవాళ్ళు ఇక్కడ ఉండాయమ్మా ఓసారి మిమ్మల్ని తీసుకెళ్తామన్నాడు అంటే గుర్తు పడుతుందా పట్టదా ఇదే టెంపుల్ కాదు అనేది తీసుకొని వెళ్తా అని చెప్పాడు కాళికామాత టెంపుల్ విజయనగరం విజయనగరం మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళాం అప్పుడు మనకు మేము ఎవరు మేము పోలే విజయనగరానికి పాప కానీ నేను కానీ అప్పుడు రాజు బిడ్డగా అక్కడ జన్మించింది అనేది పాప చెప్పేది నాకు ఫస్ట్ జన్మ వచ్చేసి నాగరాణి దేవత జన్మ రెండోది రాజు జన్మ అని చెప్పేది రెండు జన్మల నాది ఇప్పుడు గురుగారుండి మూడో జన్మ ఫస్ట్ రెండో జన్మ ఏమో కోయిదా జన్మ అది అది మాకు కూడా తెలియదు పాపకు కొన్ని గుర్తుకు రాలేదు ఇప్పుడిప్పుడు పూర్తిగా వస్తున్నాయి ఇంకా అది ఎంత చేసినా మనం ఎంత కంట్రోల్ చేసినా అది ఆగట్లేదు ఆగకపోయేసరికి ఇంకా తన పాట మటే వెళ్దాం చూద్దాం ఇది ఎంతవరకు నిజము అవుతుందా కాదనేసి విజయనగరకు తీసుకెళ్ళడం జరిగింది అక్కడ పోయిన తర్వాత గుర్తుపట్టింది ఆ ప్లేస్ కానీ తను తిరిగిన ప్లేస్ కావచ్చు తను ఇది రూట్ కరెక్టా కాదా అని కరెక్ట్గానే చెప్పింది కరెక్ట్గా చెప్పిన తర్వాత ఇంకా మనం కూడా ఏం చేసానికి లేదు ఇంకా దేవకారణానికే జన్మించింది కాబట్టి అది కూడా నేను కన్ఫామ్ చేసుకున్నాను కాబట్టి ఈ స్కిన్ కూడా ఎందుకంటే ఇది కలియుగము ఎవరు అంతగా నమ్మరు అందరూ అనుమానంగానే చూస్తారు ఎవరు అనుకొని అనుకోకపోయినా నాకు అవసరం లేదు నా బిడ్డ ఏంటో నాకు తెలుసు ఎందుకంటే పది సంవత్సరాల నుంచి కూడా నేను పడే బాధ ఏంటో నాకు తెలుసు పుట్టిన మూడు రోజులకి మా నాన్నకు అమ్మవారిలాగా కనపడింది పాప మూడు రోజులకి అట్లా కనపడము చిన్నప్పటి నుంచి తను చేష్టాలు కూడా కొంచెం అలాగే ఉన్నాయి ఇంకా తొమ్మిది సంవత్సరాల నుంచి బయటపడ్డాయి తన కోపం కానీ తను కోపడినప్పుడు ఒక ఫేస్ మారిపోవడం కానీ అంటే కనిపిస్తుంది అప్పుడే తన కోపం ఎట్లా వస్తుంది అనేది అట్లా జరుగుతూ వస్తుంది ఎట్లా ఇంకా పాప కాదా కొన్ని ఉంటాయి మామూలుగా మాట్లాడుతుంటారు అనుకుంటాము తొమ్మిదేళ్ళ పడినాంచి జరిగింది అంటే నాకు ఫస్ట్ చెప్పడం కూడా విజయనగరం టెంపుల్ అమ్మవారి విగ్రహాలు బయటకు తీయాలి శివుడి విగ్రహం బయటకు తీయాలి అన్నారు ఇంకొకటి కూడా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ది కూడా మాకు చెప్పేది కానీ అది మేము ఎక్కడ రివీల్ చేయలేదు ఎందుకంటే తెలవదు తెలుసు మనకు కానీ మనం పూర్తిగా అక్కడి వరకు మనం చెప్పకూడదు కదా చెప్పకూడదు కాబట్టి ఆ విషయం మటుకు మేము చెప్పలేదు రామ మందిరము నిలబెట్టేటప్పుడు కూడా అయోధ్యలో అప్పుడు కూడా కొన్ని వికృతులు జరుగుతాయి అని ముందే చెప్పింది అంటే పక్షులు కానీ ఒక జంతువులు కానీ వెళ్ళడం కానీ వెళ్తాయి అని చెప్పింది సర్పాలు అన్నీ వెళ్తాయని తను చెప్పినాక ఒక వారానికి జరిగింది అంటే పక్షులు వెళ్ళడం కానీ గద్దలు వెళ్ళడం కానీ నెమ్మళ్ళు కానీ ఒక వేణువులు కానీ అన్నీ వెళ్ళినాయి కదా సర్పాలు అందుకు అట్లా వెళ్ళడం జరిగింది ముందే చెప్పింది పాప విషయం నాకే చెప్పింది ఆ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పింది అంటే ఈ విషయము కూడా నేను మీడియాలో చెప్పాను నేను ఈ విషయంలో కూడా నేను మీడియాలో చెప్పాను ఇంకా అనంత పద్మనాభ స్వామి టెంపుల్ది మాత్రం నేను బయటకు తీయలేదండి ఇంతవరకు ఎందుకంటే నేను పూర్తిగా పాప అది బయట పడిన తర్వాత చెప్పింది ముందే చెప్పింది అది ఇప్పుడే కాదు తొమ్మిది సంవత్సరాలు అప్పుడే చెప్పింది సమయం రాలే కాబట్టి మేము అది ఆలకించలేదు ఎక్కువ దీని మీదనే దృష్టి పెట్టింది కాబట్టి మేము చెప్పలేదు కూడా చూశారు కదా ఆ నాగరాణి అని పాప నాలుగు జన్మలు ఉన్నాయని మన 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 స్వామి చెప్పారు అది కూడా అమ్మగారు తను తొమ్మిదో సంవత్సరం నుంచి తను అనేక అనేక అంటే ఒంటి మీద పురుషులు కానీ లేకపోతే అదేవిధంగా నొప్పంటాం కానీ అదే కానీ నాకు నాది ఇక్కడ కాదు నాకు ఇంక వేరే జన్మ ఉందని చెప్పడం కానీ ఇవన్నీ మాత్రం మనం చూసాము అదేవిధంగా ఈరోజు ఇక్కడ యొక్క గుడి యొక్క మహిమను తెలుసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ రావాలని చెప్పేసి తను ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ చూశారు ఇప్పటి నుంచి చూశారు మొత్తం

అంటే మీకు అసైన్స్ ఎలా ఉండేవి మీకు అంటే ఆ యొక్క వచ్చేటప్పుడు ముందు ఎటువంటి సూచన సూచనలు ఏమి ఉండవండి నాకైతే మాత్రము నాకు ఎప్పుడైతే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో నాకు జస్ట్ అలా విజువల్స్ ఓపెన్ అవుతాయి అంతే నేను అవి చూస్తాను అంతే లేవు కానీ నేను కనిపించగానే ఫస్ట్ మా అమ్మకి చెప్తాను ఏమలేదు ఇంతవరకు అని నమ్మారు సో అందుకే నేను ఎంత దూరం వచ్చాను ఒక తల్లి సపోర్ట్ లేకుండా ఎవరు ఇక్కడికి రాలేదు మీరు విజయనగరంలో ఉన్న అక్కడ గుడికి వెళ్ళారట అది ఆ వివరాలు చెప్తారా ఆ వివరాలు అంటే టెంపుల్ లోపల ఉందండి భూమి లోపల అది బయటికి తీసేంత వరకు మీకు కూడా నేను చూపించడానికి కదా అంతే ఇప్పుడు ఇప్పుడు మీ అంటే ఇంకొక కార్యక్రమం కూడా చెప్పేసి అంటున్నారు ముందు ముందు అనంత పద్మనాభ స్వామిది తర్వాత నెక్స్ట్ ఆర్ టెంపుల్ అంటే ఏ విధంగా మీరు చేయబోతున్నారు మీరు ఏ విధంగా అంటే కనుక సమయం వచ్చినప్పుడు చెప్తామండి సమయం లేకుండా మేము కూడా చెప్పకూడదు కదా ఈ దైవరాశాలు అనేవి ఎవరికి చెప్పకూడదు అందరు చెప్పండి చెప్పండి అంటున్నారు ఏ దైవరాశాలు అనేది ఎవరికి చెప్పకూడదు అంతే నాకేం పర్సనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు లేవు ఉంది మీకు పాప పాపది ఇబ్బంది అంటే ఇంకా దేవకారానికి పుట్టినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి అన్నీ ఉంటాయి దానికి ఎదుర్కోవడానికి తల్లిదండ్రులుగా మనం ముందుకు ఉండాలి తన నమ్మిన వాళ్ళు ఎవరైనా కూడా మన నమ్మక మీద కింద ఉండి ముందుకు రావాలనేసి మొత్తం తప్పదు దేవకార్యానికి జన్మించినప్పుడు ఆ దేవకర్యం అనేది పూర్తి చేయాలి కదా మనం దాన్ని ఆపడాన్ని కూడా నాకు ఎన్నోసార్లు నేను ట్రై చేశాను తొమ్మిది సంవత్సరాలతో నేను ట్రై చేశాను ఇది మా ఇట్లా ఉండకూడదు తను కూడా సాధారణంగా మనసులాగా ఉండాలి అందరు అమ్మాయిలాగే తన లైఫ్ తను రీచ్ అవ్వాలని చెప్పేసి శత విధాలుగా ప్రయత్నించాను అందరు డాక్టర్ల దగ్గర తిరిగాను అన్ని విధాలుగా అయిపోయింది ఇంకా ఇక గుడి రావడం కారణం కూడా మన ఛానల్లోనే వీడియో చూసి శోభగా నాకు ఫోన్ చేయడము గురుగారితో మాట్లాడడము నన్ను చూసే పాప గుర్తుపడుతుందమ్మని గురుగారు చెప్పడము